హాయ్ అండి, welcome back to our channel. మొదటిసారి మన వీడియో చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ చేయండి. మన ఛానల్లో ఈరోజు కొబ్బరి జున్ను తయారు చేసి చూపిస్తున్నాను. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే కొబ్బరి జున్ను తయారీ విధానం చూసేద్దాం. కొబ్బరి జున్ను కావాల్సింది రెండు చెక్కల కొబ్బరి కూర తీసుకున్నానండి, అంటే ఒక కాయ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు చెక్కల కొబ్బరి కొబ్బరిని మనం తీసుకోవాలి. ముక్కల కింద తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద తీసి దానిలో ఉన్న బ్రౌన్ పార్ట్ అయితే తీసేసుకోవాలండి. ఇలా తీసుకున్నాను కదా, ఇప్పుడు దాని మీద ఉన్న బ్రౌన్ పార్ట్ కూడా నేను తీసేసుకున్నాను. క్లీన్ చేసుకుని శుభ్రంగా కడిగి ఒక్కప్పుడు ముక్కలు పక్కన పెట్టుకున్నాను. మిక్సీ పట్టుకుందామండి, మన కొబ్బరి పాలు అవసరం అవుతాయి. మొదటిసారి పట్టినప్పుడైతే నేను వాటర్ అయితే పోయకూడదండి, ఒకసారి మిక్సీ పట్టుకుని మెత్తగా తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో తగినంత వాటర్ పోసుకుంటున్నాను. మరొకసారి మిక్సీ పట్టుకుందాం. చూసారా, పాలు చిక్కగా ఇలా వచ్చినాయండి. కొబ్బరి పాలు అవసరం కదా. ఇప్పుడు ఈ పాలని జల్లిలో వేసుకుని పాలన్నీ మనం తీసుకోవాలండి. టీ వడగట్టుకునేదైనా పర్వాలేదు, జల్లిడైనా పర్వాలేదు. మనం ఏదైనా క్లాత్లో వేసుకుని కూడా గట్టిగా పిండితే పాలు వస్తాయి. చిక్కని పాలు చాలా బాగున్నాయి పాలు అయితే. పాలన్నీ అయితే ఇలా తీసుకున్నానండి నేను. ఒక అర లీటర్ పాలకి తీసుకున్నాను. వడగట్టిన తర్వాత మరొకసారి మిక్సీలో వేసి మరో గ్లాసు నీళ్ళు వేసి నేను తీసుకున్నానండి.
ఆ పిండి అయితే ఇలా వచ్చిందండి. కొబ్బరి పొట్టు మనం పాలు తీసింది అయితే ఇలా వచ్చింది. ఇది పడేయాల్సిన అవసరం లేదు. మనం కొంచెం పంచదార కానీ బెల్లం కానీ వేసుకుని ఉండలు చేసుకోవచ్చు. అది ఇక్కడైతే కొన్ని కొబ్బరి పాలు వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు పక్కకు తీసుకున్న పాలల్లోకి మనకి కొబ్బరి జున్ను తయారీకి కావాల్సిన కార్న్ఫ్లవర్ అయితే వేసుకుని కలుపుకుంటున్నానండి విడిగా. నేనైతే నాలుగు స్పూన్లున్నర వేసాను. కాలితే కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు ఇదంతా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇందులో చిన్న చిన్న నలకలు ఏమన్నా ఉన్నా మనం వడగట్టుకోవచ్చు తర్వాత. ఇప్పుడు కొబ్బరి పాలలోకి తగినంత షుగర్ అయితే వేసుకుంటున్నాను. షుగర్ మొత్తం కలిసేలాగా కొబ్బరి పాలలో కలుపుకుందాం. ఇప్పుడు మనం ఇందాక కార్న్ఫ్లవర్ కలిపిన పాలు కూడా ఇందులో వేసుకోవాలండి. ఏం నలక లాంటిది ఉంటే వచ్చేస్తే వడగట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కలిసిన పాలను కూడా నేను వడగట్టానండి. షుగరు, కొబ్బరి పాలు, మనం కార్న్ఫ్లవర్ వేసిన పాలు కూడా ఇందులో వేసుకుని మొత్తం కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడు ఈ పాలనన్నిటిని గిన్నెలో వేసుకున్నాను, వడగట్టుకుని వేసుకుంటున్నానండి. గట్టితో కలుపుతూ ఉండాలి, అది చిక్కపడే వరకు గట్టితో కలుపుతూ ఉండాలండి. అక్కడ స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసి కలపకుండా ఉంటే ఉండగడుతుంది. కార్న్ఫ్లవర్ వేసాం కదా, చూసారా, కార్న్ఫ్లవర్ వేసిన వల్ల తొందరగానే చిక్కబడింది.
ఇంకా మీకు కావాలంటే ఇంకొంచెం దగ్గరికి ఉడకబెట్టచ్చు, మీ ఇష్టం అది. నేనైతే ఇలా ఉన్నప్పుడు స్టవ్ కట్టేశాను. మీ దగ్గర గాజు గిన్నె కానీ స్టీల్ క్యారేజీ కప్పు కానీ ఏదైనా బాక్స్ కానీ ఉంటే అందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి తీసానండి. చూసారా, ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. ఇలాగ అంటుకోకుండా ఎలా వస్తుందో ఇలా లాగితే చాలా సింపుల్గా చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే కొబ్బరి జున్ను రెడీ అయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇదండి.